వికారాబాద్ జిల్లా చౌడపూర్ మండలం మందిపాల్ గ్రామంలో శివారులో వ్యవసాయ పొలాల సమీపాలలో చిరుతపులి సంచరిస్తోంది. మందిపాల్ గ్రామానికి చెందిన సంటి అంజయ్యకు చెందినటువంటి మేకను చంపుకు తిన్న చిరుతపులి ప్రతిరోజులాగే యథావిధిగా పొలానికి వెళ్లి చూడగా తన మేకను ఏదో జంతువు చంపుకుని పూర్తిగా తిన్నట్లు గుర్తించి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు.
అడవిశాఖ అధికారులు అక్కడికి వచ్చి తనిఖీ చేసి చూశారు. చిరుతపులి పాదముద్రలను గుర్తించి అంజయ్యకు చెందిన మేకను చిరుతపులి దాడి చేసినట్లుగా అటవీశాఖ అధికారులు గుర్తించారు. అడవి సమీపంలో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా అడవిశాఖ అధికారులు రైతులకు తెలియజేశారు.
అది చేపించి పనికి వస్తుంది కానీ పైసలు ఏం వేస్తలేరు.
లేవు. ఉమ్, ఏమో చెప్పలేం. ఓ ఫోటో అయితే తీసి నీది పెట్టు, ఈడ దిగి.
అదే అది ఇప్పుడు కుమార్ తీసింది పెడతాడు కడిగిపోయి.
ఏ లేగల పోవాలి ఇవన్నీ తెచ్చిపెట్టి వచ్చి
ఇంతవరకు వచ్చిందంటే ఇప్పుడు
ఇప్పుడు వచ్చి గుడిసెలకు వచ్చింది.
గుడిసెలకు వచ్చిందంటే దానికి బుద్ధి పుట్టింది. మరి తడిపి జాలకి వెళ్ళి బయటకు వద్దాం కొంత నిజమనే.